Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ని కనుక రింగ్ చేస్తే నేను ఏవైనా కొత్త వీడియోస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు నేను మినప్పప్పుతో పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. minapappu చాలా హెల్దీ కదా. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా మినప్పప్పుతో roti pachdi చేసుకోండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. అందులో ఒక కప్పు మినప్పప్పును వేసుకొని ఫ్రై చేస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మినప్పప్పుని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. minapappu వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు వేయించుకున్న మినప్పప్పుని వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదే ప్యాన్లో కొద్దిగా ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఎండుమిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటో ముక్కలు, కొద్దిగా చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టమాటోని తీసుకున్నాను. ఈ టమాటో ముక్కలన్నీ బాగా ఉడికే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారు కదా, టమాటో ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న minapappu, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఒక చిన్న వెల్లుల్లి రెమ్మ, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మినప్పప్పుని గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, టమాటో ముక్కల్ని కూడా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కచ్చా పచ్చాగా చేసుకోవాలి. మీకు కావాలంటే ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ పోతుంది, కాబట్టి చూసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చడికి నేను తాలింపు పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకున్నాను.
చూసారు కదా, చాలా ఈజీగా ఫాస్ట్గా మినపప్పుతో roti pachadi రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మిక్సీలో కన్నా రోట్లో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. ఎలా అనిపించింది మీకు? వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye, take care.